ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ప్రకటన గ్రంథము పద్నాలుగో అధ్యాయములో దేవుని యొక్క లేఖనాలు ధ్యానం చేయడానికి ప్రభు మనకు సహాయము చేయునుగాక. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క పద్నాలుగు పన్నెండో వచనములో ఈ విధంగా వ్రాయబడి ఉంది: దేవుని ఆజ్ఞలను యేసును గూర్చిన విశ్వాసమును గైకొనుచున్న. ఎవరైతే దేవుని యొక్క ఆజ్ఞలను నెరవేర్చుచు ఉన్నారో, దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారం నడుచుచూ ఉన్నారో వారు మరియు యేసును గూర్చిన యేసును గూర్చిన విశ్వాసమును గైకొనుచున్న పరిశుద్ధుల ఓర్పు. యేసును గూర్చిన విశ్వాసము అనగా యేసు క్రీస్తు ప్రభు నా రక్షకుడు, ఆయన నా కొరకు ఈ లోకమునకు వచ్చి ఉన్నారు, ఆయన నా కొరకై సిలువపై ప్రాణం పెట్టి తిరిగి లేచి పునరుత్థానుడై ఆయన మన కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు అన్న విశ్వాసము ఎవరికైతే ఉన్నదో ఆ విశ్వాసమును గైకొనుచున్న పరిశుద్ధుల ఓర్పు. ఆ విశ్వాసమును గైకొనుట అనగా యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించుట, మన పాపములు మనం ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగిన వాడు కనుక ఆయన మన పాపములన్నీ క్షమించి సమస్త దుర్నీతి నుండి పవిత్రులనుగా చేయును. మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు మనము చదివినప్పుడు ఆయన యొక్క వాగ్దానం పవిత్రులుగా చేయును. అట్టి యేసును గూర్చిన విశ్వాసమును గైకొనుచు ఉన్న పరిశుద్ధులు, ఆ ప్రభుని అంగీకరించి నమ్మి బాప్తిసం పొందిన విశ్వాసులు, పరిశుద్ధులు, ఆ యొక్క పరిశుద్ధుల ఓర్పు ఇందులో కనబడును. యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించి దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారం నడుచుచు పరిశుద్ధమైన జీవితము కలిగిన వారు ఈ అపవాది యొక్క ప్రలోభాలకు, వాడి యొక్క ఆజ్ఞలకు, లేకపోతే వాడి యొక్క బలాత్కారపు ముద్ర వేయించుకోమని వేధించినప్పుడు ఇట్టి పరిశు పరిశుద్ధులు మౌనంగా ఉంటారు. అందువల్ల పదమూడవ అధ్యాయాన్ని మనం చూసినప్పుడు ఆ మృగము యొక్క ప్రతిమ మాట్లాడినట్లును, పదమూడు పదిహేను ప్రకటన గ్రంథము, ఆ మృగము యొక్క ప్రతిమకు నమస్కారము చేయని వారికి, ఎవరైతే ఆ మృగము యొక్క ప్రతిమను నమస్కారము చేయరో అట్టి వారిని హతము చేయునట్లు. ఎటువంటి రూళ్ళు పెట్టారండి? ప్రతిమకు నమస్కారము చేయకపోతే హతము చేయాలి అని ఆర్డర్స్ జారీ చేశాడు. ఆ మృగము యొక్క ప్రతిమకు ప్రాణమిచ్చుటకై దానికి అధికారం ఇయ్యబడను. ఇది రెండవ క్రూర మృగము. ఈ మృగము బలాత్కారం చేస్తూ ఉంది. పరిశుద్ధులు ఆ మృగమునకు దాని ప్రతిమకు నమస్కారము చేయాలని. The image of the beast should both to speak, వాడు మాట్లాడే ఆ యొక్క ప్రతిమ. కాబట్టి whoever not worship the image of the beast should be killed. ఒక్క లైన్లో చెప్పేస్తున్నాడు, should be killed whoever fail to worship the image of the beast. ఈ క్రూర మృగము యొక్క ప్రతిమకు నమస్కారం చేయకపోతే వాడు హతము చేయబడవలెను. హతము చేయునట్లు అధికారము కలిగిన వాడుగా ఉన్నాడు. కాబట్టి కొద్దివారు కానీ, ధనికులు కానీ, దరిద్రులు కానీ, స్వతంత్రులు కానీ, దాసులు కానీ వారు వారి కుడి చేతి మీదనైనను తమ నొసటి ఎందైనను ముద్ర వేయించుకున్నట్లు. అనగా ఆ యొక్క మృగము పేరైనను దాని పేరిట సంఖ్య అయినను గలవాడు తప్ప క్రయ విక్రయములు చేయుటకు అధికారం లేకుండా ఆర్డర్స్ని జారీ చేసి ఉన్నాడు. ఇలాంటి సమయంలో ఇక ఎంత ఓర్పు కావాలి, ఎంత ఓర్చుకోవాలి, ఎంతగా ఓర్చుకోవాలి విశ్వాసి ఆలోచన చేద్దాం.
అందువల్లనే మనకు మాదిరిగా అపోస్తుల్లో కొద్దిమంది ఉన్నారు. యోహాను భక్తుడు పత్మాసు ద్వీపంలో పరవాసి అయిపోయి ఉన్నాడు. ఎందుకు? యేసును గూర్చిన సాక్ష్యము నిమిత్తము, యేసును గూర్చిన విశ్వాసమును కలిగి ఆయన కొరకు సాక్షిగా జీవించినందుకు. ఆలోచన చేద్దాము. అందుకనే ప్రకటన ఒకటి రెండులో చెప్తున్నాడు యోహాను, దేవుని వాక్యమును గూర్చియు యేసుక్రీస్తు సాక్ష్యమును గూర్చియు తాను చూచినంత మట్టుకు సాక్ష్యమే ఇచ్చెను అని వ్రాయబడి ఉంది. ఆయన పత్మాసు ద్వీపములో ఎందుకు పరవాసి అయి ఉన్నాడు? యేసు యొక్క వాక్యములను ప్రకటించినందుకు, యేసును గూర్చిన సాక్ష్యము ప్రకటించినందుకు. దేవునికి మహిమ కలుగునుగాక. స్తెఫను భక్తుడు కూడా తన ప్రాణత్యాగం చేసి ఆఖరు క్షణంలో సువార్తను ప్రకటించి ఉన్నాడు. యూదులకు, మత ఛాందసవాదులకు పెద్ద సభలో దేవుని యొక్క పరిశుద్ధాత్మ చేత నింపబడిన వాడై వారికి సువార్తను ప్రకటించి ఉన్నాడు. ఆలోచన చేద్దాము. దేవుని యొక్క శక్తి కలిగిన వాడై మాట్లాడుతున్నప్పుడు వారు ఈ మాటలు విని కోపంతో మండిపడ్డారు. ఏ మాట? మీరు ధర్మశాస్త్రమును మీరు గైకొనలేదు, పొందేరు కానీ గైకొనలేదు, ధర్మశాస్త్రమును మీరు నెరవేర్చట్లేదు అని దేవుని యొక్క వాక్యమును చెప్పినప్పుడు పితరులను హింసించారు. ఆ నీతిమంతుని రాకను తెలిపిన ఆ ప్రవక్తలను హింసించారు, చంపారు. ఆయనను మీరు ఇప్పుడు అప్పగించి హత్య చేసిన వారు అయితిరి. ఎవరిని? యేసుక్రీస్తు ప్రభును అని ఆ మహాసభలో మాట్లాడినప్పుడు వారు పళ్ళు కొరుకుతూ ఉన్నారు. వారు పళ్ళు కొరుకుతూ ఉన్నారు. ఆఖరి క్షణంలో చివరి చిట్ట చివరిగా తన ప్రాణహాని ఉన్నదని కూడా ఎరిగి వారు చేసిన దోషమును పాపమును వారు ఎరుగునట్టుగా దేవుని యొక్క వాక్యమును ప్రకటించి ఉన్నాడు. మీ పితరులు ప్రవక్తల్లో ఎవరిని హింసింపక ఉన్నారు? అందరినీ హింసించారు. ఆ నీతిమంతుడైన యేసు క్రీస్తు ప్రభు రాకను గూర్చి ముందు తెలిపిన వారిని చంపారు. ఆయనను మీరు ఇప్పుడు అప్పగించి హత్య చేసిన వారైతిరి అని. ఈ మధ్యకాలంలో కూడా ప్రవీణ్ పగడాల గారు బహుభయంకరమైన మరణమును పొంది ఉన్నారు. ఆయన సత్యవాక్యమును రూఢిగా ప్రకటించినందుకు ఆయనకు హఠాత్ మరణము, భయంకరమైన బలత్కారపు మరణము జరిగింది. ఈ మధ్యకాలంలో అమెరికా దేశంలో కూడా చార్లీ కిర్క్ అనే గొప్ప యవనస్తుడు, ముప్పై ఒక్క సంవత్సరములు యవనస్తుడు, దేవుని కొరకు తెగించి సువార్తను ప్రకటిస్తూ ఉన్నప్పుడు మీ గర్భములో ఉన్న పిండములను మీరు అబార్షన్ చేయించుకుంటే మీరు వారి యొక్క లోపల ఉన్న పిండము యొక్క హక్కులను మీరు కాలా రాస్తూ ఉన్నారు. ప్రాణము లోపల పిండము ప్రాణమైన బయట జీవించుచున్న భూనివాసుల్లో ఎవరి ప్రాణము తీసిన నరహత్యే. కాబట్టి భ్రూణ హత్యలు అవి కూడా హత్యలే. మీరు అబార్షన్ చేయించడం అనేది, చేయించుకోవడం అనేది అది దేవునికి అయిష్టమైన కార్యము. నరహత్య చేయరాదు అని ఆ యొక్క పదాజ్ఞలలో ఉంది. కానీ మీరు అది చేస్తూ ఉన్నారు. ఇశ్రాయేలు దేశంలో హాలకాస్ట్లో జరిగిన వధ కన్నా ఎన్నో రెట్లు ఎక్కువగా భ్రూణ హత్యలు ఈ దేశంలో జరుగుతున్నాయని ఆ స్టూడెంట్స్, కాలేజ్ స్టూడెంట్స్ మధ్య మాట్లాడుతూ ఉన్నప్పుడు, విద్యార్థుల మధ్యతో మాట్లాడుతూ ఉన్నప్పుడు వారికి కోపం వచ్చింది.
వారికి ఉగ్రత పెరిగింది. కర్కశమైన కోరలతో విషమును చిమ్మి అక్కడికక్కడే చంపివేసి ఉన్నారు. పాపమును ఖండించినందుకు, సువార్త ప్రకటించినందుకు అంతకు పూర్వమే హింసించబడిన వారు ధన్యులు అన్న ఆ సత్యవాక్యమును కూడా ప్రకటించారు. నీతి నిమిత్తము హింసించబడిన వారు ధన్యులు. నీతి నిమిత్తము హింసించబడ్డాడు. తన ప్రియమైన భార్యను మరియు తన ఇద్దరు చంటి బిడ్డలను విడిచి వెళ్ళిపోయి ఉన్నాడు. దేవుని కొరకు సాక్షిగా మిగిలిపోయి ఉన్నాడు. ఆలోచన చేద్దాం. ఓర్పు. ఆయనకు ప్రమాదమున్నదని గ్రహించి ఉంటాడు అంతరంగంలో, అయినప్పటికీ చెప్పవలసింది చెప్పాడు. ఎటువంటి పాపాలు రోజు రోజు పెరుగుతున్నాయి భూ ప్రపంచంలో అనే సంగతులు వివరించి చెప్పి ఉన్నాడు. ఓర్పు. ఈ యొక్క ఏడేళ్ల మహాశ్రమలో ఈ విశ్వాసులకు రెండే రెండు పరీక్షలు. ఆ యొక్క క్రూర మృగము యొక్క ముద్రను వేయించుకున్నా సరే, వాడిని నమస్కారం చేసినా సరే, వాడి యొక్క ప్రతిమకు నమస్కారం చేసినా సరే, లేదా హతము చేయబడవలెను. కానీ పరిశుద్ధులు యేసునందు విశ్వాసము ఉంచి కొనసాగుతున్న వారు వారు మౌనం వహిస్తూ ఉన్నారు. వారు మహి మౌనం వహిస్తూ ఉన్నారు. పరిశుద్ధుల ఓర్పు. హల్లెలూయా. అందువలనే వారి యొక్క జీవితము ధన్యమైపోతూ ఉంది. వారు ధన్యులుగా మారిపోయి ఉన్నారు. అన్నిటినీ తాళుకుంటూ ఉన్నారు. వాడు బలాత్కారం చేస్తున్నాడా, వాడు హతం చేయాలని వాడు ఆ యొక్క చట్టాలు జారీ చేస్తాడు, అవన్నీ కూడా ఎరిగిన వారై ఓర్చుకుంటూ ఉన్నారు. హృదయములో ప్రభు ఉన్నాడు. ఆ ప్రభువుని మనసారా ప్రేమించుచూ ఉన్నారు. అందువల్ల ఒకటో కొరింథీయులు పదమూడు ఏడు ప్రకారము అన్నిటినీ అన్నిటికీ తాళుకొనును, అన్నిటినీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చుకొనును.
ఎన్ని శ్రమలు వచ్చినా ఆహారము కొనుక్కోవడానికి, అమ్ముకోవడానికి, చదువుకోవడానికి, పని చేయడానికి ఎటువంటి అర్హత కోల్పోయినా సరే ఓర్చుకుంటూ ఉన్నారు. ఆ యొక్క దినాల్లో జరగబోయే సంగతులు ముందుగానే చూస్తున్నాడు యోహాను, ముందుగానే చూస్తున్నాడు. ఇక ఆహారమే దొరకదు, ఆకలి బాధలు, ఆకలి చావులు. క్రూర మృగమును మొక్కినా సరే మొక్కకపోయినా చావే. ఈ రోజున మొక్కేవా నీకు ఆహారం దొరుకుతుందేమో, కానీ మొక్కినా కూడా నీకు అసలైన మరణం ఉంది. ఆ మరణమే ఆరని అగ్ని. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, తరగదు గంధకాలు. అది నీ ఆత్మకు. కాబట్టి ఇక్కడ మొక్కినా నీకు అక్కడ శ్రమ. ఇక్కడ మొక్కకుండా పరిశుద్ధంగా యేసుక్రీస్తు ప్రభునే నేను విశ్వసిస్తున్నాను, ఆయనను తప్ప వేరొక దేవుని నేను నమస్కరించలేను అని అన్నావా, అక్కడ హతము చేయబడతావు. అయినా ఆ ఆరని అగ్నిని తప్పించుకుంటావు. ఎవరి పేరైతే జీవ గ్రంథములో వ్రాయబడినట్టు కనబడకపోతే వాడు అగ్ని గంధకములలో మండుచున్న గుండములో పడవేయబడును. అది రెండో మరణం. ఆలోచన చేద్దాం. ఈ రోజున యేసు క్రీస్తు ప్రభును నువ్వు ప్రేమిస్తే, యేసు క్రీస్తు ప్రభు బిడ్డగా ఆయన హృదయంలో ఉన్నవాడుగా నువ్వు అంగీకరిస్తావు. ఆయన కొరకే నిలబడతావు, ఆయన కొరకే తుది శ్వాస విడుస్తావు. నా ప్రియమైన వాళ్ళారా, స్తెఫెను తన తుది శ్వాస ప్రభు కొరకు అంకితం చేశాడు. ఎంతోమంది ఎంతోమంది భక్తులు హతసాక్షులైపోయి ఉన్నారు. యేసు క్రీస్తు నా దేవుడు, నా రక్షకుడు, ఆయనను నేను ఆరాధిస్తున్నాను, ఆయనే నా ప్రభు అని పలికినందుకు, ఆ ప్రభువు కలిగి ఉన్నందుకు అనేక మంది హతులైపోయి ఉన్నారు. ఈ రోజున వారి యొక్క ఆత్మ రక్షించుకున్నారు, వారి జీవమును పొందుకున్నారు, నిత్య విశ్రాంతిలో ఉన్నారు. ఆ ప్రభు వారికి గొప్ప బహుమతి ఇవ్వబోతూ ఉన్నాడు. రానున్న కాలములో వెయ్యేళ్ల పరిపాలనలో క్రీస్తుతో కూడా వారు రాజ్యమేలుటకై గొప్ప అధికారం ఇస్తున్నాడు.
Hallelujah. Charlie Kirk is going to rule along with Jesus Christ and other saints in the millennium, in the millennium, thousand years reign లో. ఈ భక్తుడు ఇంకా అటువంటి భక్తులు ఆ క్రీస్తు ప్రభుతో రాజ్యం ఏలబోతూ ఉన్నారు. ఎంత గొప్ప అర్హత! క్రీస్తుతో తెల్లని వైట్ రోబ్స్ ధరించిన వారై క్రీస్తుతో కూడా వారు రాజ్యం ఏళ్తారు. దేవునికి మహిమ కలుగును గాక. అట్టి భాగ్యము ప్రభు ఆ ఏడేళ్ల మహాశ్రమలో క్రీస్తు ప్రభుని నామమును భరించుటకు ఆయన అంగీకరించి పిరికి వారై వెనక్కి వెళ్లకుండా ఆ ఆ యేసు క్రీస్తు ప్రభు బిడ్డను అని దృఢమైన సంకల్పముతో, నిశ్చయతతో సాక్షిగా బ్రతుకుటకాయ నిన్ను నీవు సిద్ధపరచుకో. ఆలోచన చేద్దాం. విడవబడతావా? ఈ పరీక్షలో నిలబడాలి. విడవబడకపోతే ఆ ప్రభువు నిన్ను తన యొక్క నిత్య విశ్రాంతిలోకి తీసుకొని వెళ్తాడు. ఏడేళ్ల మహావిందులో నువ్వు పాలు పంపులు పొందుకుంటావు. లేదా ఈ పరీక్షలన్నీ ఎదుర్కోవాల్సిందే. లేదా ఆ మృగము చుట్టూ వాడికి పూజించుకుంటూ వెళ్తూ ఆరిన అగ్నిని సంపాదించుకోవాల్సిందే. ఏది కావాలి? ఆలోచన చేద్దాం. ప్రభు నీకు సహాయం చేయను గాక. ఆమేన్.